పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున సేవకులకు, విశ్వాసులకు, అన్నలకు, అక్కలకు, తమ్ముళ్ళకు అందరికీ వందనములు. ఈ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. అధికారం ఉంది కదా అని ఎవరినైనా పేదలను ప్రభుత్వ అధికారులు అంటే పోలీసు వారి ద్వారా కొట్టియడం కానీ, బెదిరించడం కానీ, టీడీపీ అధికారం ఉందని కొందరు లీడర్లు ఎవరన్నా, అందరిని అనను, ప్రయత్నం ఏదైనా చేసినప్పుడు, పోలీసు వాళ్ళు ఏదైనా బెదిరించినప్పుడు మనకు జీవంగల దేవుడు తండ్రి యెహోవా పైన ఒక ఆయన సృష్టికర్త ఉన్నాడు. ఆయన పంపిన యేసుక్రీస్తు ప్రభువు ఉన్నాడు. మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. చట్టాలు ఉన్నాయి. చట్టం పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుంచి లిఖింపబడింది. అనేక క్రైస్తవుల దేశాల నుంచి తీసుకొని వచ్చారు. అందరికీ మేధావులకు అందరికీ తెలుసు. బ్రిటిష్ వాళ్ళు పోతా పోతా బ్రిటిష్ వాళ్ళ రాజ్యాంగంలో నుంచి కొంత అట్లే పెట్టుకున్నారు మన రాజ్యాంగంలో. మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అధికారం ఇప్పుడు ఈ 5 ఏళ్ళు ఉంటుంది, రేపు తర్వాత మళ్ళీ 5 ఏళ్ళు ఉంటుంది. కొందరు అట్లా భయపించుకోవాలని ట్రై చేస్తూ ఉంటారు. అదైతే దేవునికి వ్యతిరేకము. సరే, పోలీసు వారు ఏదన్నా బెదిరించినప్పుడు మేము సపోర్టుగా ఉంటాం. అది దేవుని సాయంతో మేము మీకు సపోర్ట్గా ఉంటాం. మా సెల్ నెంబర్ 93000563539. నాది వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. అందరికీ వందనములు. ఎక్కడైనా అధికారం ఉందని దౌర్జన్యం చేసినప్పుడు పోలీసు వారి ద్వారా మీకు ఏమైనా ఇబ్బంది కలిగించడం మేము మాట సాయం చేస్తాం. అందరికీ వందనములు.